హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. నేను మీ దివ్య. ఈరోజు టాపిక్ వచ్చి ఏంటంటే, అది ఇప్పుడు మన దగ్గర మల్టీ నీడిల్ పాదం ఉంటుంది కదా, నేను ఇది మల్టీ నీడిల్ పాదాన్ని ఎలా యూజ్ చేయాలనేది షార్ట్ వీడియో పెట్టానండి. అయితే ఇప్పుడు మల్టీ నీడిల్ పాదంతో మనం ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. అంటే ఇప్పుడు ఏదైనా కూడా మనం మగ్గం బ్లౌజ్ కుట్టాలి అనేసి అనుకున్నా, పైపింగ్ వేయాలి అనుకున్నా మనం పాదాన్ని అస్తమానం మార్చుకుంటూ ఉండాలి కదా. ఈ మల్టీ నీడిల్ పాదం మన దగ్గర ఉందనుకోండి, మనం ప్రతిసారి కూడా పాదాన్ని మార్చుకునే పని ఉండదనమాట. అయితే చాలామంది కూడా మగ్గం కట్ వర్క్ బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలని అడిగారు కదండి. నేను ఇప్పుడు 2 పాయింట్స్ ఉపయోగపడేలాగా, అంటే మగ్గం కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలి, అలాగే మనం మల్టీ నీడిల్ పాదం మీద అసలు కట్ వర్క్ బ్లౌజ్ అనేది మగ్గం చేసిన బ్లౌజ్ ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూద్దామండి. సో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది, అందరికీ యూజ్ఫుల్ వీడియో అనమాట ఇది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, ఇది మల్టీ నీడిల్ అంటే అటు సైడు ఇటు సైడు కూడా మనం స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, కానీ మధ్యలో మనం మధ్యలో పెట్టి కూడా మీకు పూసలు అనేవి ఎక్కడా కూడా చెక్కు చెదరకోకుండా నీట్గా ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. చూడండి, చూడకపోతే మాత్రం మీరు మిస్ అవుతారు కంపల్సరీగా. ఈ వీడియో చూస్తే మీకు మగ్గం బ్లౌజ్, కట్ వర్క్ బ్లౌజ్ ఏదైనా కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఓకేనా? కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నేను మగ్గం కట్ వర్క్ బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ఇప్పుడు మల్టీ నీడిల్ పాదాన్ని మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. మీరు చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసారనేసి అంటే మీకు ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఈ వీడియోలో అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ చూసారు కదండి, మనం ఒరిజినల్ పీస్ మగ్గం ఏదైతే ఉందో దాని మీద లైనింగ్ అనేది పెట్టుకుని ఆపోజిట్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ ఆపోజిట్ పెట్టాలి, అలాగే ఒరిజినల్ పీస్ అనేది ఆపోజిట్ పెట్టుకొని వీడియోలో చూపించినట్లుగా పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఫస్ట్ అండి. అంటే క్లాత్ ఎక్కడ కూడా మనకి చెదిరిపోకుండా ఉంటుంది అనమాట పైన కుట్టేయడం వల్ల. ఈ స్టిచ్ చేసేటప్పుడు ఆ షోల్డరు ఈ షోల్డరు డీప్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే మీకు షోల్డర్స్ డీప్ అనేవి కూడా ఎగుడు దిగుడు వచ్చి ఎక్కువ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఒకసారి వీడియోలో చూపించినట్టుగా ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ పాదాన్ని మార్చుతున్నారనమాట. అంటే ఇక్కడ ఇది మల్టీ నీడిల్ పాదం కాబట్టి ఇప్పటి వరకు నార్మల్గా తను స్టిచ్ చేశాడు కదా, ఇప్పుడు మీకు ఒక సైడ్ అంటే సింగిల్ పాదం స్టిచ్ వచ్చేటట్టుగా తను ఫిట్ చేసుకున్నాడు అనమాట. ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయండి. ఓకేనా? ఇవి మనం చేసుకున్నామంటే సరిపోతుంది. అదే సింగిల్ పాదం పెట్టాలి అంటే పాదాన్ని మొత్తం ఇప్పి మళ్ళీ పాదాన్ని మార్చుకోవాలి కదా. ఇప్పుడు కట్ వర్క్ అనేది స్టిచ్ చేస్తున్నాడు అనమాట. చాలా స్లోగా, అంటే తను ఎలా స్టిచ్ చేస్తున్నాడో సేమ్ యాస్టీజ్గా మీకు అలాగే చూపిస్తున్నాను. కట్ వర్క్ అనేది ఎప్పుడు కూడా మనకి ఎంత మూలగా ఉందో ఆ మూల వరకు కూడా స్టిచ్ వెళ్ళాలి. వెళ్ళినప్పుడే దాని అందం అనేది కనిపిస్తుంది అనమాట. చాలామంది కట్ వర్క్ అనేది తిప్పడం రాకో తెలియదు, లేదంటే పాదాలు మార్చలేకో ఏం చేస్తారంటే బ్లౌజు దానిపైన నార్మల్గా స్టిచ్ చేసేస్తారు. నార్మల్గా స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కట్ వర్క్ అనేది దాని అందం పోతుంది కదా. మనం ఎంత కట్ వర్క్ చేయించుకుని ఎంత వర్క్ చేయించుకున్నా మీరు నార్మల్గా స్టిచ్ చేసేసారు అంటే దానికి ఉన్న వాల్యూ మొత్తం తీసేసినట్టే అనమాట. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఇప్పుడు కట్ వర్క్ బ్లౌజు అంటే cut work blouse same as it ఈస్గా కట్ వర్క్ వచ్చేటట్టుగానే మనం స్టిచ్ చేయాలి. అప్పుడే దాని అందం అనేది వస్తుంది కదండి. చూసారు కదా, ఇక్కడ మల్టీ నీడిల్ పాదంతో మనం స్టిచ్ చేస్తున్నాము. అంటే ఏ రౌండ్కి ఆ రౌండ్ మనం స్టిచ్ అనేది రావాలన్నమాట. ఇక్కడ సింగిల్ పాదం అనేది పెట్టారు చూసారు కదా. ఇలాగే స్టిచ్ చేయాలి ఏ బ్లౌజ్ అయినా కూడాను. ఒక మగ్గం బ్లౌజ్ అయినా కూడా, ఇంకా పైపింగ్ వేసుకోవాలనుకున్నా, మగ్గం బ్లౌజ్ స్టిచ్ చేయాలనుకున్నా, కట్ వర్క్ పైపింగ్ వేయాలి అనుకున్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఈ మల్టీ నీడిల్ పాదం అనేది మనకి మనం ఎక్కడైతే మ్యాచింగ్స్ అవి తీసుకుంటాం కదా, మనం అంటే ఇప్పుడు టైలరింగ్కి సంబంధించి మెటీరియల్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాళ్ళ దగ్గరే దొరుకుతుంది. ఇది జాక్ మిషన్స్కి, పెద్ద మిషన్స్కి, అన్ని మిషన్స్కి కూడా యూజ్ అవుతుందండి. ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చి 300 అలా పడుతుంది అనమాట. అయితే చిన్న మిషన్కి పనిచేస్తుందా అని చెప్పి అడుగుతున్నారు. అదైతే నాకు పెద్ద ఐడియా లేదు, ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే షాప్లో అడిగి మీరు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా అంతా స్టిచ్చింగ్ అంతా కట్ వర్క్ అంతా స్టిచ్ చేస్తారు కదా. చేసిన తర్వాత మనం ఇలా కటింగ్ అనేది కూడా చేయాలన్నమాట. చేసి ప్రతి మూలలోనూ టాకా వచ్చేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మీకు కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నేను వీడియోలో ఎక్కడా కూడా మీకు వీడియోని ఎక్కడా కూడా ఫార్వర్డ్ చేయలేదన్నమాట. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు, ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా క్లియర్గా అర్థం కావాలి అని చెప్పి. ఇలా చూసారు కదా, ప్రతి మూలకి కంపల్సరీగా టాకా అనేది పెట్టాలి. అలా పెట్టినప్పుడే మీకు దాని అందం అనేది తిరిగేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు ట్రై చేయాలండి. ఎందుకంటే ఒకవేళ మనం నార్మల్ బ్లౌజ్ అనుకో కంపల్సరీగా ఒక 1 అవర్ పడుతుంది కదా. ఈ కట్ వర్క్ బ్లౌజ్ ఏదైనా కుట్టాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఒక 40 మినిట్స్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. టైం తీసుకుంటుంది. అలా టైం తీసుకున్నట్టుగా దానికి తగ్గట్టుగా మనం అమౌంట్ తీసుకోవాలి. కానీ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఇవ్వాలన్నమాట. ఒకవేళ మన బ్లౌజ్ కుట్టుకున్నా ఇలా ఇవ్వాలి. చూసారు కదా, మధ్యలో వేలు అనేది పెట్టి మనం దాన్ని కట్ వర్క్ వచ్చేటట్టుగా లాగాలి. ఎక్కడా కూడా మీకు పోస్ అనేది కట్ అవ్వలేదు, ఎక్కడా కూడా పోస్ అనేది స్లిప్ అవ్వలేదు, పోస్ అనేది కట్ అవ్వలేదు. ఇప్పుడు ఇది మగ్గం చేసిన బ్లౌజ్ అండి. ఇది మగ్గానికి చేసింది కాబట్టి ఇది కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది కదా ఆ మగ్గం కాస్టు. ఇప్పుడు ఇలా కుట్టినప్పుడు ఏదైనా పూస కట్ట విడిపోయిందనుకో కస్టమర్ చాలా ఇబ్బంది పడతారు, అలాగే చేసిన వాళ్ళకి కూడా బాధ అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా స్టిచ్చింగ్లోనే ఉంటుంది కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు పాదాన్ని మళ్ళీ ఒక సింగిల్ పాదం కింద పెట్టాడు కదా, ఇప్పుడు మళ్ళీ దాన్నే నార్మల్గా సెట్ చేసేస్తున్నాడు. చూశారు కదా, ఏం లేదండి, అక్కడ మనం చిన్న స్క్రూ అనేది లూజ్ చేసుకుని మనకి ఏ పాయింట్లో కావాలో ఆ పాయింట్లో నీడిల్ అనేది పెట్టుకుని మళ్ళీ టైట్ చేసుకోవడమేనమాట. చాలా ఈజీ అండి ఇది యూస్ చేయడం కూడా. ఒక్క పాదం తెచ్చుకున్నామంటే మనకి సరిపోతుందనమాట. ఇదిగోండి, మధ్యలో అంటే మనం నార్మల్గా స్టిచ్ చేస్తాం కదా, దాని మీద పెట్టి ఇక్కడ స్టిచ్ చేస్తున్నాడు చూడండి. అసలు అంటే ఇక్కడ పాదాన్ని ఎక్కడా కూడా దాని మీద పెట్టి పాదాన్ని కొంచెం పైకి లేపుతూ, అంటే జస్ట్ కొంచెం పైకి లేపుతూ క్లాత్ని జరుపుతున్నాడు అక్కడ చూడండి. మీరు అబ్జర్వ్ చేశారంటే ఎక్కడా కూడా మీకు పాదాన్ని అదే అంటే క్లాత్ని అటు ఇటు మార్చడం కాదు, పాదాన్ని జాగ్రత్తగా కదుపుకుంటూ వస్తున్నాడు అనమాట. చూసారు కదా, ఎక్కడా కూడా ఏ పూస కూడా స్లిప్ అవ్వలేదు. నేను దగ్గరగా పెట్టి వీడియో షూట్ చేశాను, ఎక్కడా కూడా మీకు పూస అనేది స్లిప్ అవ్వలేదనమాట. ఇలా టెక్నిక్గా స్టిచ్ చేయాలి అనేసి అంటే కొంచెం సీనియారిటీ కంపల్సరీగా ఉండాలండి. నార్మల్గా కొత్తగా బేసిక్గా నేర్చుకున్న వాళ్ళకైతే రాదు, నేనే చెప్పేస్తున్నాను కాబట్టి. ఎందుకంటే మీరు వెంటనే ట్రై చేయకండి, మీకు కొంచెం సీనియారిటీ వచ్చిన తర్వాత ఇలాగ ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే పూసలు అవి విడిపోయినాయి అనుకోండి చాలా ప్రాబ్లం వస్తుంది అనమాట. లేదు అంటే కనుక కొంచెం స్లోగా ఒకవేళ మీకు కుట్టాలి అనిపించింది అనుకోండి, ఒకవేళ కుట్టాల్సి వచ్చినా బ్లౌజ్ కుట్టాల్సి వచ్చినా కూడా ఏం చేస్తారంటే చాలా స్లోగా కుట్టండి. అంటే చాలా స్లోగా ఒక 3 అవర్స్ తీసుకున్నా పర్వాలేదు, కానీ బ్లౌజ్ పూసలు ఎక్కడ పాడైపోకూడదు, బ్లౌజ్ అనేది ఫినిషింగ్ కూడా చాలా నీట్గా రావాలన్నమాట. ఇలాంటి మంచి టిప్స్ అన్నీ నేను షేర్ చేస్తూనే ఉంటానండి. అంటే మీరు పర్ఫెక్ట్గా కుట్టాలి అనుకున్నప్పుడు మాత్రమే నా ఛానల్ అనేది మీకు యూజ్ అవుతుంది అనమాట, ఓకేనా? ఎలా పడితే అలా కుట్టేసి ఇచ్చేసారనుకోండి మీకు సక్సెస్ అనేది త్వరగా రాదు, మంచి పేరు రావడానికి కూడా త్వరగా ఆస్కారం ఉండదనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి కొన్ని కొన్ని మనకి ఏమంటారు టాస్క్లు అనేవి కష్టంగానే ఉంటాయండి. అయినా కూడా మనం కంపల్సరీగా పాటించాలి. ఇలా పాటించినప్పుడు మాత్రం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, కస్టమర్కి కూడా నచ్చుతుంది, ఓకేనా? ఇలాంటి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.